Hi friends, welcome to mydreamsworld. Vishishta సురేంద్రతో మాట్లాడిన రోజు జరిగింది గుర్తు చేసుకుంది. ఎందుకు మావయ్య డల్గా ఉన్నారు, అత్తకి ఏం చెప్పలేదుగా అని అడిగింది కంగారుగా. విసి, ఇది విని కూడా నేను అంటూ చాలా ఎమోషనల్ అయ్యి చెప్పడం మొదలుపెట్టాడు. విశిష్టతో మాట్లాడాక ఎలాగైనా రామ్ గురించి సుచికి సిద్ధుకి చెప్పాలని ఎంతో ఆత్రంగా సంతోషంగా బయలుదేరతాడు. సగం దూరం వెళ్ళేసరికి సురేంద్రకి ఫోన్ వచ్చింది అన్నోన్ నెంబర్ నుంచి. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల నుంచి నేను అని వినిపించి కారు సైడ్ తీసుకుని నేను అంటే నీకు పేరు లేదా అని అడిగాడు సురేంద్ర. వీరా అని వినిపించింది. అంతే, వి రామ్ అన్నాడు రెండు కలిపి ఒక్కసారిగా. రామ్ కాదు వీరా అన్నాడు సీరియస్గా. కాదు నాన్న, నువ్వు రామ్వి, నా రామ్వి అంటూ కన్నీళ్లు తుడుచుకున్నాడు సురేంద్ర. అయితే ఏంటి ఇప్పుడు అని అడిగాడు వీరా. నువ్వు ముందు నా దగ్గరకు రా, నీతో ఎన్నో చెప్పాలి, అమ్మ నిన్ను చూస్తే చాలా సంతోషిస్తుంది అన్నాడు ఆనందంగా. చూడండి, దయచేసి అలాంటి ఆలోచనలు మానేయండి, అది చెప్తామని ఫోన్ చేశా. అంటే నువ్వే రామని నీకు తెలుసా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ, ఎప్పుడో తెలుసు. మీ అబ్బాయి సిద్ధు నా దగ్గరకు వచ్చి రామ్ గురించి ఎంక్వైరీ చేయమన్నాడు. ఆ రోజు అనుకోలేదు, కానీ నా గుండె దగ్గర ఉన్న సింబల్ తన గుండె దగ్గర చూసేసరికి అనుమానం వచ్చింది. ఆ తర్వాత నిన్న నువ్వు నన్ను ఎందుకో అదే పనిగా చూడటం, మా నాన్నతో మాట్లాడతా అనేసరికి నా అనుమానం బలపడింది. చివరికి రాత్రి నన్ను చూసి కళ్ళు తిరిగి పడిపోవడం, ఆ ఓవర్ యాక్షన్, అది చూసేసరికి కన్ఫర్మ్ అయ్యింది నేనే రామని అన్నాడు వీరా. మరి తెలిసి ఎందుకు ఇంకా దూరంగా ఉన్నావు రామ్ అని అడిగాడు సురేంద్ర ఆశ్చర్యంగా. వీరా, నా పేరు వీరా, అది నిన్నటి నిజం, కానీ నువ్వు రామ్ అనేది వాస్తవం అని ఈరోజు మీరంతా వచ్చి చెప్తే నేను ఒప్పుకొని నేను ఎంతగానో ఎదురుచూసిన అవకాశాన్ని వదులుకొని మీతో వస్తానని మాత్రం అనుకోవద్దు అంటూ గట్టిగా చెప్పాడు. ఏంటి, మాఫియాలోకి వెళ్ళడం అవకాశమా? నీ ఆస్తి విలువ తెలుసా నీకు? కొన్ని వందల కోట్లకి వారసుడివి నువ్వు. లండన్లో రామ్స్ అంటే ఎంత ప్రెస్టీజియస్ కంపెనీయో తెలుసా అని అడిగాడు సురేంద్ర. నాకు నీ ఆస్తి వద్దు, మీరంతా అసలే వద్దు, నాకు ముందు నుంచి మీరంతా నచ్చరు. నాకు ఈ ప్రపంచంలో కావాల్సింది కేవలం నా జాన్ మాత్రమే, తను మాత్రమే కావాలి, తన ప్రేమ చాలు. ఇంకెప్పుడు రామ్ అంటూ రావద్దు, ఇదే ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అన్నాడు సీరియస్గా. అది కాదు రామ్, నేను చెప్పేది విను. నీ కోపంలో ఇప్పుడు నువ్వు అనే ప్రతి మాటలో న్యాయం ఉంది, కాదనను. డబ్బుల కోసం ఇబ్బంది పడుతూ సరైన తిండి లేక ఎవరి ప్రేమ దొరక్క రాయిలా మారిపోయావు. ఒక్కసారి రా నాన్న ప్లీజ్, అమ్మని చూసి అప్పుడు నీ నిర్ణయం చెప్పు అన్నాడు.
అవసరం లేదయ్యా, నేను ఎవరిని కలవను, నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పకు, నీకే మంచిది. ఎందుకంటే మీ ఆవిడ వచ్చినా సిద్ధు వచ్చినా నా సమాధానం ఇదే ఉంటుంది. మళ్ళీ వాళ్ళు బాధపడతారు, తర్వాత నీ ఇష్టం. ఇంకో మాట, ఇవన్నీ చెప్పి జాన్ని నాకు దూరం చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను, ఆలోచించుకో అంటూ కాల్ కట్ చేశాడు. సురేంద్రకి మైండ్ బ్లాక్ అయింది. జరిగింది చెప్పగానే విశిష్టికి ఏడు పాగలేదు. వాడు అలా మాట్లాడతాడని అసలు ఊహించలేదు విసి. కానీ ఈ ప్రపంచంలో అందరికన్నా దురదృష్టవంతుడిని నేనే, అదృష్టవంతురాలివి నువ్వు. రామ్ ప్రేమ కేవలం నీకే సొంతం అన్నాడు. ఇదంతా గుర్తొచ్చి విశిష్ట, నాకు అర్థమైంది బేబీ, ఎక్కడ మళ్ళీ మన వాళ్ళంతా వచ్చి నువ్వే రామ్ అంటూ ఆనందిస్తూ నీ చుట్టూ తిరుగుతారో, నువ్వు ఈ మాఫియా నుంచి వదిలేయడం నీకు ఇష్టం లేదు, అందుకే సెక్యూరిటీ పర్పస్ అంటూ ముంబై తీసుకొచ్చావు. కానీ నాకు అర్థం కావడం లేదు, నన్ను మాత్రమే ప్రేమిస్తున్నానని ఆనందించాలా లేక మన ఫ్యామిలీని వద్దన్నందుకు బాధపడాలా అంటూ ఏడ్చేసింది. కొంచెం సేపు తర్వాత, సరే ఏదైతే అది అయ్యింది, నువ్వెక్కడుంటే అక్కడే నాకు లోకం, అందుకే నాకు నువ్వు తప్ప వేరే ఎవ్వరూ వద్దు అనుకుంది స్థిరంగా. ఇక్కడ కురేషి చెప్పడం కంటిన్యూ చేశాడు. ఈ డైమండ్ గురించి రెండు క్లూస్ ఇస్తాను. ఇది దుబాయ్లోనే ఉంది. ఇది ఉన్న ప్లేస్లో చివరి కంట చూస్తే ఎర్రటి సముద్రం, ఓడలు నడుస్తూ ఉంటాయి అన్నాడు. అది విని యాభై మంది ఆశ్చర్యంగా చూశారు. ఇంతకు మించి ఇంకేం చెప్పను, మీకు పది రోజులు టైం. ఈ కురేషి దృష్టిలో పడాలంటే ఆ డైమండ్ తెచ్చి ఇవ్వడం ఒక్కటే మీకున్న ఏకైక ఆప్షన్ అంటూ లేచి సీ you soon, ఇక మీరంతా వెళ్ళొచ్చు అన్నాడు. అందరూ లేచి కురేషి చెప్పిందే మైండ్లో తింకుతూ వెళ్ళారు. కిందకి వచ్చేసరికి రెహమాన్ కారుతో సహా రెడీగా ఉన్నాడు. అప్పటికే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అంతా చూసేసిన రెహమాన్, ఇంటికి ఆ కోడ్ ఏంటో నాకు అర్థం కాలేదు షేర్ అన్నాడు నవ్వుతూ. వీరా తనని చూసి కారెక్కి, చూద్దాం పది రోజులు టైం ఇచ్చాడుగా అన్నాడు. Sher, it's time to celebrate, మన వాళ్ళందరినీ పరిచయం చేస్తా, పద వెళ్దాం అన్నాడు. వీరా టైం చూశాడు. అంతే జాన్ అనుకుని, లేదు రెహమాన్ ఇప్పుడు కాదు, ముందు ఆ డైమండ్ని సంపాదించని అన్నాడు. ఎస్ your correct, అప్పుడు వాళ్ళే నీ పరిచయం కోసం ఎగబడతారు అంటూ నవ్వాడు రెహమాన్. ఇక్కడ మంచి నిద్రలో ఉన్న విశిష్టికి బెల్ మోగుతుంటే మెలకు వచ్చింది. లేచి చెక్ చేసింది. వీరా వెంటనే డోర్ ఓపెన్ చేసి నవ్వింది. వీరా లోపలికి వస్తూ, విలియమ్స్ అసలు వచ్చాడా? నీకు లంచ్ తీసుకొచ్చాడా లేదా అని అడిగాడు కంగారుగా. ఆ తెచ్చారు, కానీ ముందు చెప్పు ఎలా జరిగింది నీ ఫస్ట్ డే అని అడిగింది. వీరా కూర్చుని షూ తీస్తూ పర్లేదు అంటూ జరిగింది చెప్పాడు.
అది విని విశిష్ట, ఏం పర్లేదు, నా షేర్ ఎలాగైనా పట్టేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ నవ్వింది. నువ్వు పక్కనే ఉంటే ఏదైనా సాధిస్తా, మార్నింగ్ నుంచి బయటకే రాలేదు, పద అలా బయటకు వెళ్దాం అన్నాడు. ఓకే నేను రెడీ అవుతా అంటూ వెళ్ళింది విశిష్ట. కాసేపు తర్వాత ఇద్దరు కిందకి వచ్చి నడుస్తుంటే జాన్, ఎవరైనా ఫోన్ చేశారా అని అడిగాడు. ఎవరైనా అంటే అని అడిగింది. అదే మీ ఇంట్లో వాళ్ళు. ఆ చేశారు అన్నది కావాలనే. ఎవరు అని అడిగాడు కంగారుగా. మా అత్త అన్నది. ఏమన్నది అని అడిగాడు తన వైపే చూస్తూ. అదే రామ్ గురించి అంటూ దూరంగా ఉన్న షాప్ చూపించి, పద ముందు ఏమైనా తాగుదాం అన్నది. రామ్ ఏంటి అని అడిగాడు కంగారు కనపడనీయకుండా. అబ్బా ముందు పద అంటూ లాక్కెళ్ళింది. తర్వాత జ్యూస్ తాగుతూ, బేబీ ఇంతకీ మన పాపకి ఏం పేరు పెడదాం అని అడిగింది. షూ అనుకుంటూ, అసలు విషయం చెప్పు జాన్, రామ్ ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. నన్ను విసుక్కుంటున్నావు అంటూ బొంగుమూతి పెట్టింది. వీర తల విదిలించి, ఇదంతా కాదు, నువ్వు కొన్నాళ్ళు వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకు, మన మాఫియా అని తెలిస్తే ప్రమాదం అన్నాడు. ఎవరికి, మనకా లేక వాళ్ళకా అని అడిగింది. అబ్బా మనకే జాన్, ఇంతకీ ఏమంటుంది ఆవిడ అని అడిగాడు. రామ్ అడ్రస్ దొరి అంటూ బయటకు చూసి, వావ్ బేబీ అటు చూడు, బోట్ షికార్ ఎంత బాగుందో, ఓన్లీ ఫర్ కపుల్ అంట, నేను వెళ్ళి టికెట్స్ తీసుకుంటా, నువ్వు జ్యూస్ తాగేసిరా అని వెళ్ళిపోయింది. ఏంటి జాన్ ఇలా చేస్తోంది, కొంపదీసి నేనే రామ్ అన్న విషయం నాకు తెలిసి తెలియనట్లు యాక్షన్ చేస్తున్నానని కనిపెట్టేసిందా అంటూ తన వెనకే వెళ్ళాడు. ఇద్దరూ బోట్ ఎక్కారు. విశిష్ట చుట్టూ చూస్తూ wow I love you Don అంటూ పెద్దగా అరిచింది. వీరా తనని హగ్ చేసుకుని, చిన్నగా ఇక్కడే ఉన్నాగా అంత పెద్దగా అరుస్తావేంటి అన్నాడు నవ్వుతూ. అంటే నీ మీద ప్రేమ అంతం లేనిది అని అర్థం బుద్ధు అంటూ చెంప కొరికింది. తెలుసు అంటూ తన లిప్స్ అందుకున్నాడు. బోట్ షికార్ అయ్యాక ఇద్దరు తిరిగి రూమ్కి వచ్చారు. నైట్ ఏడవుతుండగా వీరా ఫోన్ రింగ్ అయ్యింది. తను స్నానానికి వెళ్ళాడని విశిష్ట లిఫ్ట్ చేసింది. హలో షేర్, ఒకసారి విలియమ్స్ రూమ్కి రా అంటూ కట్ చేశాడు రెహమాన్. అక్కడ మా మావయ్యని హర్ట్ చేసి ఇక్కడ నువ్వు నా మొగుడిని షేర్ అంటూ బక్రా చేస్తావా, చెప్తా నీ సంగతి అనుకుంటూ వీరా ఫోన్ సైలెంట్లో పెట్టేసింది. వీరా బయటకు వచ్చి చూసేసరికి లైట్స్ ఆఫ్ చేసి బెడ్ ల్యాంప్ మాత్రం ఆన్లో ఉంది. జాన్ అని పిలిచాడు. విశిష్ట రిప్లై ఇవ్వకపోవడంతో అన్ని రూమ్స్ తిరిగాడు. బాల్కనీలో విశిష్ట రెడ్ కలర్ ప్లెయిన్ శారీలో అటువైపు నిలబడి సముద్రం చూస్తోంది.
తన నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్ వీరాకి మతి పోగొడుతున్నాయి. వెనక నుంచి తనని హగ్ చేసుకుని ఏంటి స్పెషల్ అని అడిగాడు చెవిలో హస్కీగా. విశిష్ట తన వైపు తిరిగి నీతో ప్రతిరోజు స్పెషలే నాకు అంటూ బెడ్ దగ్గరకు వెళ్ళింది. ఏమైంది జాన్, ఇవాళ చాలా సంతోషంగా ఉన్నావు అంటూ పైటలాగాడు. అయ్యో, నిన్నటి వరకు బాధగా ఉన్నావేంటి అని తెగ ఫీల్ అయ్యావు. ఇప్పుడు సంతోషంగా ఉండి నీకోసం ఇంతలా రెడీ అయితే పండుగ చేసుకోవాల్సింది పోయి మాటలేంటిరా మొగుడా అంటూ బెడ్ మీదకి చేరి చేతులు చాపింది. వీరా నవ్వుతూ తన దగ్గరకు చేరి చేతులు లాక్ చేసి మెడ మీద ముద్దులు పెడుతుంటే అసలు విషయం మర్చిపోయా అన్నది. ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. అది నువ్వు వచ్చే ముందు మీ రెహమాన్ ఫోన్ చేశాడు, నిన్ను విలియమ్స్ రూమ్కి రమ్మన్నాడు అని చెప్పింది. అది విని వీరా, అబ్బా ముసలోడికి ఏం పని పాట లేదు, అలాగే పిలుస్తాడులే అంటూ తనని ఆక్రమించుకున్నాడు. విశిష్ట తనని తోసి, the great share గారు ఒకసారి వెళ్ళి ఏంటో కనుక్కోండి అంటూ లేచి లైట్ వేసింది. ఛ అంటూ లేచి రెడీ అయ్యి నువ్వు అంటూ దగ్గరికి వచ్చి గిచ్చి వెళ్ళాడు. వెళ్ళు వెళ్ళు, నీకు మైండ్ అంతా నేనుంటే ఇంకా వాళ్ళతో ఏం మాట్లాడతావు అంటూ నవ్వుకుంది. వీరా వెళ్ళేసరికి విలియమ్స్ రెహమాన్ తన కోసమే ఎదురుచూస్తున్నారు. ఏంటి షేర్, ఏమంటుంది మా విసి బంగారం అని అడిగాడు రెహమాన్ నవ్వుతూ. నిన్ను నన్ను కలిపి ఉతికి ఆరేస్తోంది అనుకున్నాడు విలియమ్స్. విషయం చెప్పు అన్నాడు వీరా సీరియస్గా. ఆ రితేష్ ఉన్నాడుగా, వాడు ఏకంగా కురేషి బెస్ట్ ఫ్రెండ్ చేత రికమెండ్ చేయించుకుని వచ్చాడంట అనగానే ఆ విషయం చెప్పడానికా పిలిచావు అన్నాడు. అది కాదు, కురేషి ఇచ్చిన టాస్క్ని అప్పుడే మొదలు పెట్టేశాడంట ఆ రితీష్, అందుకే ఆ కోడ్ ఏంటో ఏమైనా ఆలోచించావా అని అడుగుదామని పిలిచా అన్నాడు. వీరాకి ఏమి వినపడటం లేదు. జాన్ దగ్గర వదిలేశాడు మనసు. తన నవ్వు, కవ్వించే కళ్ళు, ఊరించే పెదవులు పదే పదే గుర్తొస్తుంటే మనసు లాగుతోంది. షేర్ నిన్నే అంటూ భుజంపై తట్టాడు. ఆ ఏంటి అని అడిగాడు మనోడు. నువ్వెక్కడో ఆలోచిస్తున్నావు, ఇక్కడికి రా ముందు అన్నాడు. చెప్పు అన్నాడు వీరా సీరియస్గా. విలియమ్స్ నవ్వుకున్నాడు. ఏంటి నవ్వుతున్నావు అని అడిగాడు రెహమాన్. లేదు, ఏ విషయాన్నైనా ఒక్కసారి చెప్పగానే వినే షేర్ ఇవాళ ఇలా ఉండేసరికి అన్నాడు. అబ్బా విషయం చెప్పండి అని అరిచాడు వీరా. రెహమాన్ మళ్ళీ విషయం చెప్పాడు. అది విని వీరా, అంతేనా, ఇంకా పది రోజులు టైం ఏడ్చింది కదా అన్నాడు. లేదు, నువ్వు రితేష్ కన్నా ముందు కనిపెట్టాలి అన్నాడు రెహమాన్. ఒకసారి మళ్ళీ చెప్పు రెహమాన్ బాయ్, నేను ట్రై చేస్తా అన్నాడు విలియమ్స్. ఆ డైమండ్ ఉంచిన ప్లేస్ దుబాయ్లోనే ఉంది. అది ఉన్న ప్లేస్లో చివరికంటా చూస్తే ఎర్రటి సముద్రం, ఓడలు నడుస్తూ ఉంటాయి అన్నాడు రెహమాన్. అసలు ఎక్కడైనా ఓడలు నడుస్తాయా అని అడిగాడు ఆశ్చర్యంగా విలియమ్స్. వీర ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఎర్ర సముద్రం ఏంటి? సముద్రం ఉంటే నీలంగా అంతే. బోట్ షికార్, జాను అరవడం, తన ప్రేమని అంతలా వ్యక్తం చేయడం, తన కోసం స్పెషల్గా రెడీ అవ్వడం గుర్తొచ్చి మనసు పరిగెడుతోంది. అప్పుడే విలియమ్స్ రూమ్లో సాంగ్స్ పెట్టారు. తనతో ఉండే ఫ్రెండ్స్ పరేషానురా అంటూ ధ్రువ సినిమాలో పాట వినిపిస్తోంది. ఆ లైన్ ఒకటి ప్యార్లో న్యూసెన్స్ షురు ఆయరా అంటూ సాంగ్. నిజమే మరి, తన లైఫ్లో ఎన్నో దొంగతనాలు, స్మగ్లింగ్స్ చేశాడు. తను గట్టిగా ఆలోచిస్తే పది నిమిషాల్లో ఈ కోడ్ని ఛేదిస్తాడు. బట్ తన వలన కావడం లేదు. పైకి లేచి నేను నేను చూస్తా అంటూ వెళ్ళిపోయాడు. రెహమాన్ నోరు వెళ్ళబెట్టాడు. షేర్, నువ్వు మాఫియాలోకి రాకుండానే వెళ్ళిపోతావేమో. చూస్తుంటే విశిష్టని ఇష్టాన్ని ఒప్పుకుంటూనే ఇంకేదో ప్లాన్ వేస్తోంది అనుకున్నాడు విలియమ్స్. పది నిమిషాలు తిరిగి వచ్చిన వీరాని చూసి, ఏంటి బేబీ వెళ్ళిన పని అయ్యిందా అని అడిగింది కళ్ళార్పుతూ. ఎక్కడా పని ఇక్కడ పెట్టుకుని అక్కడేం చేయను అన్నాడు లైట్ ఆర్పుతూ. Next day morning good morning అని వినిపించి నిద్రలేచాడు. స్నానం చేసి కాఫీ కప్పు పట్టుకుని తన వైపే నవ్వుతూ చూస్తున్న జాన్ని చూసి లేచి కూర్చున్నాడు. ఇలాగే లేపాలి లైఫ్ లాంగ్ అన్నాడు. అదెలా కుదురుతుంది, మీ అమ్మాయి పుట్టగానే తనే లేపుతుంది డాన్ డాడీని కూతురు ప్రేమతో అంటూ నవ్వింది. వీరా కాఫీ తాగుతుంటే, బేబీ ఒకసారి టాప్ ఫ్లోర్కి వెళ్దామా అని అడిగింది. ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. పైన ఏవో ప్లాంట్స్ ఉన్నాయంట, పూలు కావాలి, పూజ చేసుకోవాలి అన్నది. వీరా లేచి సరే పదా. ఇద్దరూ లిఫ్ట్లో టెర్రస్ మీదకి వెళ్ళారు. దాదాపు నూరంతస్తుల బిల్డింగ్ అది. పైన రూఫ్ గార్డెన్. వావ్ అంటూ వెళ్ళి మొక్కల మధ్యలో తిరుగుతుంటే వీరా నవ్వుకుంటూ వెళ్ళి దూరంగా కనిపించే సముద్రాన్ని చూశాడు. సముద్రం ఎర్రగా, ఏంటి అంటూ తల వెనక రుద్దుకుంటూ చుట్టూ తిరిగాడు. ఇంకోవైపు వెళ్ళేసరికి తనకి ఎర్రటి సముద్రం కనిపించింది. అక్కడ ఎర్రటి ఓడలు నడుస్తున్నాయి. ఎస్ అంటూ విశిష్ట దగ్గరికి వచ్చి వెళ్దామా అని అడిగాడు. ఆ పద అంటూ పూలతో తిరిగి వచ్చింది. కిందికి వచ్చాక జాన్ పది నిమిషాలు వస్తాను జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. డైరెక్ట్గా రెహమాన్ రూమ్కి వెళ్ళి బెల్ కొట్టాడు. రెహమాన్ వచ్చి డోర్ తీసి గుడ్ మార్నింగ్ షేర్ అంటూ నవ్వాడు. వీరా లోపలికి వచ్చి డైమండ్ ఎక్కడో లేదు, నిన్న మీటింగ్ జరిగిన కురేషి హైట్స్లోనే ఉంది అన్నాడు. అదెలా అని అడిగాడు ఆశ్చర్యంగా రెహమాన్. ఎర్ర సముద్రం అంటే ఎడారి, ఎడారిలో ఓడ అంటే ఒంటెలు, షిప్ ఆఫ్ డిజర్ట్స్. డైమండ్ ఉన్న చోటు పైకెక్కి చూస్తే అవి కనబడతాయి అన్నాడు. అంటే ఆ బిల్డింగ్ లాస్ట్ ఫ్లోర్, ఈ హోటల్ లాస్ట్ ఫ్లోర్కి వెళ్తేనే దూరం నుంచి ఎడారి లైట్గా కనిపిస్తోంది. అలా చూసినా అలాంటి బిల్డింగ్స్ చాలానే ఉంటాయి ఇక్కడ అనగానే, మరి కురేషి హైట్స్ అని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అడిగాడు.
ఖచ్చితంగా అంటే మరెక్కడైనా ఉంటే అది కూడా అంత వాల్యుబుల్ డైమండ్ తను అంత ఈజీగా వదిలేస్తాడని నేననుకోను. సో తన ఓల్డ్ బిల్డింగ్లోనే ఉన్న దాన్ని సెక్యూరిటీ దాటి ఎలా తీసుకొస్తామనేది మాకిచ్చిన టాస్క్ అన్నాడు. నాకు తెలుసు షేర్, నువ్వు డీకోడ్ ఈజీగా చేస్తావని, కానీ తొంభై తొమ్మిది అంతస్తుల్లో ఎక్కడ ఉన్నట్టు? అసలు ఆ సెక్యూరిటీ దాటుకుని ఎలా తీసుకురావడం? దొరికితే కుక్కని కాల్చినట్లు కాలుస్తారు. అయినా ఇది అన్యాయం. తెమ్మన్నది తనే, దాచింది తన ప్లేస్లోనే, మళ్ళీ దొరికితే చంపడం ఏంటి అన్నాడు రెహమాన్ సీరియస్గా. అవును, అందుకే కావాలనే తెలివిగా ఇలా ప్లాన్ చేశాడు. ఎవడైతే ప్రాణాలని లెక్క చేయకుండా ఆ డైమండ్ తెచ్చిస్తాడో వాడిని తన దగ్గర పెట్టుకుంటాడు అన్నాడు వీరా. కానీ నువ్వు అంటూ ఆగిపోయాడు. చెప్పు, ఏంటి ఆగిపోయావు? షేర్, నేను ఎన్నో సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నాను. జాలి దయ అనేవి మన డిక్షనరీలో ఉండకూడదని మనకి ఇలాంటి టెస్ట్స్ పెడతారు. కానీ ఎందుకో నిన్ను చూస్తుంటే నాకు ఒప్పుకోవాలనిపించడం లేదు. అసలే విశిష్ట ప్రెగ్నెంట్, ఈ టైంలో నువ్వు ఇంత రిస్క్ అవసరమా అన్నాడు సీరియస్గా. అవసరమే, అవును నాకు అవసరమే. నా కోసం వచ్చిన నా జాన్, నాకు పుట్టబోయే నా కూతురు, ఇద్దరు లైఫ్ లాంగ్ చాలా సంతోషంగా ఉండాలి. కొన్ని వేల కోట్లు సంపాదించాలి. నా కూతుర్ని మహారాణిలా పెంచాలి అంటూ చెప్తున్న వీరాని చూస్తుంటే రెహమాన్కి ఆశ్చర్యం వేస్తోంది. వీరాకి డబ్బంటే ఇష్టమని తెలుసు, కానీ ఇంతలా ఎంత దూరమైనా వెళ్తాడని ఊహించలేదు. ఏంటి ఆలోచిస్తున్నావు? వీడికి ఇంత డబ్బు పిచ్చి ఏంటా అనా? పిచ్చి కాదు, నా జాన్కి అందమైన ఐలాండ్ని ప్రజెంట్ చేయాలి, ఇదే నా కోరిక అన్నాడు సీరియస్గా. సరే, మరి ఆ బిల్డింగ్లోకి వెళ్ళడం ఎలా? చాలా టైట్ సెక్యూరిటీ, ఆ విషయం నిన్ననే నీకు అర్థమై ఉంటుంది అన్నాడు. సాయంత్రంలోపు ఏదో ఒక ప్లాన్తో వస్తా అంటూ వెళ్ళిపోయాడు వీరా. వీరా వెళ్ళగానే రెహమాన్ వెంటనే విలియమ్స్కి కాల్ చేశాడు అర్జెంటుగా రమ్మని. విలియమ్స్ రెండు నిమిషాల్లో వచ్చి పడ్డాడు. ఏంటి బాయ్ ఇంత పొద్దున్నే రమ్మన్నావు అని అడిగాడు. రెహమాన్ వీరాతో జరిగిన విషయం చెప్పి, నాకు షేర్ని చూస్తుంటే ఆ డైమండ్ కోసం ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడేమో అని భయం వేస్తోంది అన్నాడు. నీకు భయమా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ, అక్కడ ఉన్నది కురేషి. పోనీ దొరికిన తర్వాత పోలీసులకి అప్పగించిన షేర్ ఈ జన్మలో బయటకు రాలేడు. ఛ, ఎంత చెప్పినా తను వినడం లేదు అన్నాడు. వినడు బాయ్, తన కన్న తండ్రే నీకు ఎందుకు ఆ మాఫియా, నువ్వే కొన్ని వందల కోట్లకి వారసుడివి అని చెప్పినా తను వినలేదు అన్నాడు. అది విని రెహమాన్, కన్న తండ్రి ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. విలియమ్స్ జరిగింది చెప్పి, సారీ బాయ్ మీ దగ్గర దాచినందుకు, కానీ నిన్న విశిష్ట అంటూ తనతో జరిగిన వాదన కూడా చెప్పాడు. అంతా విని రెహమాన్ షాక్ అయ్యాడు. ఈ ప్రేమ ఎంత పిచ్చిది బాయ్, ఎంత కష్టాన్నైనా ఇష్టంగా చేయిస్తుంది, ఎంతో ఇష్టమైన వాళ్ళని కూడా ఒక్కోసారి కష్టాల్లోకి తోస్తుంది అన్నాడు విలియమ్స్.
నిజమే, లేకపోతే ఎలాంటి వీరా ఎలా అయ్యాడు నీకు గుర్తుందా? మనం విశిష్టని ఫస్ట్ టైం చూసిన రోజు కాలేజీ దగ్గర వీరా చూపిస్తాడు. తను వీరాని చూసి పులిని చూసిన జింక పిల్లలా వణికిపోయింది. కానీ ఇప్పుడు తను కూడా ఆడపులిలా తయారయ్యింది అన్నాడు. హా బాయ్, అసలు తను ఒక్కతే ఉంది నిన్నంతా, అయినా కళ్ళలో బెరుకు కానీ భయం కానీ కనపడలేదు. నాతో కూడా చాలా క్లారిటీగా తను అనుకున్నవి అన్నీ చెప్పింది. చాలా తెలివైనది అన్నాడు నవ్వుతూ. పోనీ తనని కలిసి షేర్ని ఆపమని చెప్తే అన్నాడు రెహమాన్. వినదు, షేర్తో చేరి తను మొండి దానిలా తయారయ్యింది. అయినా నువ్వు టెన్షన్ పడకు, షేర్ సాధిస్తాడు. విశిష్ట మీద ఉన్న ప్రేమే తనని గెలిపిస్తుంది, నాకు ఆ నమ్మకముంది అన్నాడు. రెహమాన్ ఆలోచనలో పడ్డాడు. ఆ రోజంతా ఎంత ఆలోచించినా అర్థం కాలేదు ఆ బిల్డింగ్లోకి ఎంట్రీ ఎలా సంపాదించాలి అని. ఆ రోజు ఈవినింగ్ విశిష్ట, బేబీ వాకింగ్కి వెళ్దాం, తిని కూర్చోవడం తప్ప ఏమీ చేయడం లేదు అని అడిగింది. వీరా సరే అనడంతో ఇద్దరు కిందకి వచ్చారు. ఇంతకీ ఏమైంది నీ టాస్క్ అని అడిగింది విశిష్ట. నీ వలన కోడ్ కనిపెట్టా, నెక్స్ట్ ఏంటో చూడాలి. కొంత దూరం నడిచాక ఒక కారు చాలా ఫాస్ట్గా వస్తోంది. ఒక నాలుగు సంవత్సరాల బాబు బాల్ ఆడుకుంటూ కారుకి దగ్గరగా వెళ్తుంటే ఓ నో అంటూ విశిష్ట వెళ్ళబోతుంటే వీర వెంటనే అలర్ట్ అయ్యి ఆ బాబుని మెరుపు వేగంతో లాగి అవతలకి జంప్ చేశాడు. ఒక క్షణం ఆలస్యమైనా ప్రమాదం జరిగేది. అది చూసి విశిష్ట షాక్ అయింది. వీర ఆ బాబుని ఎత్తుకుని తీసుకొస్తుంటే బాబు వీరాకి ముద్దు పెట్టాడు. మనోడు బుగ్గ తుడుచుకుంటుంటే విశిష్ట నవ్వి విశిష్ట ఆ బాబుని తీసుకుని ఇద్దరూ ఓకే కదా అని అడిగింది కంగారుగా. ఆ ఓకే అన్నాడు. ఈలోపు ఆ బాబు పేరెంట్స్ కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చారు. విశిష్ట వాళ్ళకి బాబునిచ్చింది. బాబు వాళ్ళ నాన్న హిందీలో మీకు thanks ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అన్నాడు కళ్ళ వెంబడి నీళ్లతో. అయినా బుద్ధుందా? బాబుని అలా ఎవరైనా వదిలేశారా? మీకు జాగ్రత్త ఉండదు? వీళ్ళని ఎవరో ఒక చెత్త నా కొడుకులు తీసుకెళ్ళి ఏ రౌడీలాగానో ఎందుకు పనికిరాని వెదవలాగానో పెంచుతారు. ప్రేమంటే తెలియదు, అష్ట కష్టాలు పడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు వెళ్ళి నేనే నీ తండ్రిని, పద ఇంటికి వెళ్దాం అని సెంటిమెంట్ అనే సెంటు పూస్తావు. వీడికి అప్పటి వరకు ఉన్న ప్రపంచాన్ని వదిలి నీతో రావాలనిపించదు అంటూ ఆవేశంగా ఇంకా చెప్తుంటే విశిష్ట ఆశ్చర్యంగా బాబు పేరెంట్స్ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోయారు. విశిష్ట వీరా చేతిని ప్రెస్ చేస్తూ బేబీ ప్లీజ్ కంట్రోల్ అన్నది. అప్పటికి గాని వీరా ఆవేశం తగ్గలేదు. అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. విశిష్ట తన వెనకే వెళ్ళింది. ఇద్దరు ఒక బెంచ్ మీద కూర్చున్నారు. ఇప్పుడు ఏమైంది వాళ్ళని అలా అరిచేశావు అని అడిగింది తన వైపే చూస్తూ. ఏం లేదులే, కానీ నువ్వేంటి ఆ బాబు వెనక పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు, నీకేమైనా అయితే అని అడిగాడు కోపంగా. నాకేమీ కాదు, ఎందుకంటే నువ్వు పక్కనే ఉన్నావు కాబట్టి అంటూ నవ్వింది. ఏంటి అంత నమ్మకం నా మీద అన్నాడు తన వైపు చూస్తూ. The great మాపే గారు ఇప్పుడు తండ్రి అవుతున్నారు కదా, అది నమ్మకం.
అర్థం కాలే అన్నాడు మాపే ఫేస్తో. ఇంకా భూమి మీదకు రాని నీ బిడ్డకి ఏం కాకూడదని నువ్వు నాకన్నా ముందు రియాక్ట్ అయ్యావు. మరి పుట్టి నాలుగు సంవత్సరాలు వచ్చాక ఇంకెంత జాగ్రత్తగా ఉంటారు పేరెంట్స్. కాబట్టి ఏది తెలిసి చేయరు, అర్థమైందా అంటూ లేచింది. ఏయ్, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం చెప్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట ఏదో చెప్పేలోపు ఇందాక వీళ్ళు సేవ్ చేసిన బాబు పేరెంట్స్ ఏడుస్తూ వెళ్ళడం చూసి విశిష్ట కంగారుగా వాళ్ళ వైపు వెళ్ళింది. ఈ బాబు కాకుండా వాళ్ళ చేతిలో ఆరు నెలల పాప ఉంది. విశిష్ట వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగింది కంగారుగా. ఆ బాబు వాళ్ళ అమ్మ ఆ ఆరు నెలల పాపని చూపిస్తూ, తనకిప్పుడు ఆరు నెలలు, హెల్త్ బాగోవడం లేదని చూపించడానికి హాస్పిటల్కి వచ్చాం. హార్ట్లో హోల్ ఉందని ఆపరేషన్ చేయాలని, అందుకోసం పది లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు అంటూ కళ్ళు తుడుచుకుంది. వీరా విశిష్ట వెనకే వచ్చి వింటున్నాడు. మీ దగ్గర అంత అమౌంట్ లేదా అని అడిగింది విశిష్ట. నేను చేసేది సెక్యూరిటీ గార్డ్ జాబ్. ఆ జీతంతో నా నెలవారీ ఖర్చులు సరిపోతాయి. పది లక్షలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా లేవు అన్నాడు బాధగా. పోనీ మీరు ఎక్కడైతే సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నారో అక్కడ పాప రిపోర్ట్స్ చూపించి హెల్ప్ చేయమని అడగండి అన్నది. అమ్మో, మా సార్ని డైరెక్ట్గా చూడాలంటేనే టెన్షన్, ఇంకా హెల్ప్ ఎలా అడగాలి అన్నాడు అతను కంగారుగా. ఎక్కడ పని చేస్తున్నారు అని అడిగింది విశిష్ట. నీకెందుకు జాన్, నీకేమైనా దుబాయ్ తెలుసా అని అడిగాడు విసుక్కుంటూ. కురేషి హైట్స్ అని అతను అనగానే విసిరాలు ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఆ సెక్యూరిటీ బాబు అతని ఫ్యామిలీ నెమ్మదిగా వెళ్ళిపోతుంటే, కోట్లు పోగేశావు, ఒక పది లక్షలు ఇవ్వలేవా అని అడిగింది వీరా వైపు చూస్తూ. వీరాకి అప్పటికప్పుడు ఐడియా వచ్చింది. ఆ సెక్యూరిటీ గార్డ్ వెనక్కి వెళ్ళి ఆపి, నేను చెప్పినట్టు చేస్తే మీ పాప ఆపరేషన్కి నేను హెల్ప్ చేస్తాను అన్నాడు. ఆ పేరెంట్స్ ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు. విశిష్టకి అర్థమైంది ఏదో ప్లాన్ చేస్తున్నాడని. తన ఫోన్ రింగ్ అవ్వడం చూసి లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళింది. ఏం లేదు, నీ ప్లేస్లో ఒక వారం రోజుల పాటు నన్ను సెక్యూరిటీ గార్డుగా పెట్టు అన్నాడు వీరా. అది విని అతను, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు అయోమయంగా. మీ అమ్మాయికి ఆపరేషన్ అంటే నువ్వు సెలవు పెట్టాలి కదా. పెట్టాలి. అదే అలా పెడుతూ నన్ను నీ తమ్ముడుగా పరిచయం చేయి, నీ ప్లేస్లో నేను పనిచేస్తానని వాళ్ళకి చెప్పు అన్నాడు. అది విని అతను అదిరిపడ్డాడు. చూడండి, మీకు తెలియదు కురేషి అంటే ఎవరో, దుబాయ్లో ఉండే మిలీనియర్స్లో ఒకడు. నేను ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నా అక్కడ, ఏ రోజు మాట్లాడలేదు. అసలు అంత ధైర్యం చేస్తే కదా, ఆయన్ని చూస్తేనే మా అందరికీ భయం. మీరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, దయచేసి ఇలాంటివి పెట్టకండి, అటు మీకు ప్రమాదం ఇటు నాకు కూడా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే వీరా ఫోన్ మాట్లాడుతున్న విశిష్టని లాక్కొచ్చి పద అంటూ వాళ్ళ వెనకే వెళ్ళాడు.
ఆ సెక్యూరిటీ గార్డ్ బైక్ ఎక్కి వెళ్ళిపోతుంటే వీరా వెళ్ళి అడ్డు నిల్చున్నాడు.
సార్.
ప్లీజ్ దారి వదలండి, మీరు మా అబ్బాయిని ప్రాణాలతో కాపాడారని నేను మీ మీద కంప్లైంట్ ఇవ్వదలుచుకోవడం లేదు అన్నాడు కోపంగా. సరే నీ ఇష్టం, నా భార్య మీకు హెల్ప్ చేయాలని ముందే అన్నది. రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి ఇక్కడికే రండి, పది లక్షలు ఇస్తాను అంటూ విశిష్టని తీసుకుని వెళ్ళిపోయాడు. అతను షాక్ అయ్యాడు. మన వీర ఏదో ప్లాన్ చేసేశాడు. ఆ ప్లాన్ ఏంటో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.